Hello, welcome to our channel. జనాల్ని ఎట్లా ఏమార్చొచ్చు, జనాల్ని ఎట్లా బకరాలను చేయొచ్చు, ఎట్లా జరిగింది ఒకటైతే వేరే విధంగా చెప్పొచ్చు అన్నది పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవచ్చు. పచ్చి మోసం, పచ్చి అబద్ధం. పవన్ కళ్యాణ్ చిరంజీవికి యూకేలో జరిగిన ఒక జీవిత సాఫల్య పురస్కార ఆ అవార్డు సెరమనీ గురించి ఏం రాశాడో చూడండి. పచ్చి మోసం, పచ్చి అబద్ధం. మీరంతా ఏమనుకుంటారు చూస్తేనే, అబ్బా చిరంజీవికి యూకే పార్లమెంట్ వాళ్ళు ఇచ్చారంట, యూకే ప్రభుత్వం ఇచ్చిందంట, లైఫ్ టైం అచీవ్మెంట్ ఇచ్చిందంట అని చెప్తారు కదా. ఒకసారి పవన్ కళ్యాణ్ ఏం రాశాడో చూడండి, తరువాత మనం ప్రతిదీ డీకోడ్ చేద్దాము, మీకు వాస్తవాలు చెప్తాను. ఇప్పుడు చిరంజీవి గారికి అవార్డు వచ్చిందంటే సంతోషం, చిరంజీవి గారు ఆ అవార్డుకి అర్హులే, చిరంజీవి గారు కష్టపడ్డారు, చిరంజీవి గారు అంటే సినిమాలలో బ్యాక్ యాక్ట్ చేశారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు, he was like charities చేశారు, బ్లడ్ బ్యాంక్ పెట్టారు, ఫైన్. చిరంజీవి గారికి ఇవ్వడం మనకి ఎటువంటి సమస్య లేదు, చిరంజీవి గారికి ఇచ్చినందుకు మనకు సంతోషమే. కానీ ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎక్కడిచ్చారు అన్నది కూడా ఇంపార్టెంట్ కదండి. అందులోనూ ఒక ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్న వ్యక్తి ఏం రాయాలనో చూసి ఆలోచించి రాయాలి కదా. ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఏవైనా అబద్ధాలు చెబితే, అవాస్తవాలు చెబితే దౌత్య సంబంధాలు దెబ్బతినే ఆస్కారం కూడా ఉంది రెండు దేశాల మధ్య. అఫ్ కోర్స్ ఇతను దేశానికి ఉప ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రానికి, బట్ ఒక అఫీషియల్ పోస్ట్ ఉన్న వ్యక్తి అబద్ధాలు ఎట్లా చెప్తారండి? ఏం రాశాడంటే, యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంట్ అందించనున్న జీవిత సాఫల్య పురస్కారం అన్నయ్య గారి కీర్తిని మరింత పెంచనుంది. సో ఈయన ఉద్దేశం ప్రకారం యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంట్ అందించిందంట జీవిత సాఫల్య పురస్కారం, అంటే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు. ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు నాకు తెలిసి అండి ఈ సినిమా అవార్డుల ఫంక్షన్లలో అక్కడ ఇక్కడ ఇస్తారు, డాక్టరేట్లు యూనివర్సిటీస్ ఇస్తాయి. సో మనకు తెలిసినంత వరకు దాని గురించి పూర్తిగా నేను చెప్తాను చూడండి. సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కొడుకుగా జీవితం మొదలుపెట్టి, ఇంకా నరుకు చిన్నప్పటి నుంచి ఆడబుట్టాడు ఈడబుట్టాడు సంపును, స్వశక్తితో కళామ తల్లి దీవెనలతో చిత్రరంగంలో మెగాస్టార్గా ఎదిగి 4.5 దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులు అలరిస్తూ తన నటనతో ఉత్తమ నటుడుగా 9 ఫిలింఫేర్ అవార్డులు, 3 నంది అవార్డులు అందుకుని నటనకు పర్యాయపదంగా నిలిచిన వ్యక్తి. ఆయన తమ్ముడిగా పుట్టినందుకు ఎప్పుడూ గర్విస్తూనే ఉంటాను, గర్విస్తూనే ఉండు. నేను చిరంజీవి గారికి ఒక అన్నయ్యగా కంటే ఒక తండ్రి సమానుడిగా భావిస్తాను. నేను జీవితంలో ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నీ డబ్బా ఎవడు కొట్టమన్నాడు స్వామి, నాకు మార్గం చూపించిన వ్యక్తి అయినా నా జీవితానికి హీరో అన్నయ్య చిరంజీవి గారు. తన సేవాభావంతో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం ద్వారా ఆపదలో ఉన్న వారికి రక్తదానం, నేత్రదానం అందిస్తూ నన్నే కాకుండా కోట్లాది మంది అభిమానులు సమాజ సేవకులుగా మార్చిన స్ఫూర్తి ప్రదాత మా అన్నయ్య శ్రీ కొణిదెల చిరంజీవి గారు. ఓకే ఓకే. తాను ఎదగడమే కాకుండా తన కుటుంబంతో పాటుగా ఎంతోమంది ఎదుగుదలకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయ సహకారాలు అందిస్తూ టాలెంట్ ఉన్న ఎవరైనా సరే ఏ రంగంలో అయినా సరే రాణించవచ్చు అనేందుకు ఉదాహరణగా నిలిచాడు. ఆయన సమాజానికి అందించిన సేవలకు గాను ఇటీవలే భారత ప్రభుత్వం రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ పురస్కారాన్ని గౌరవ రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు. సంతోషం. యూకే పార్లమెంట్ అని చెప్పేసి వాళ్ళని ట్యాగ్ చేస్తూ పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ నెల 19న జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించిన వార్త నాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన మరిన్ని పురస్కారాలు అందుకొని మా అందరికీ మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ పురస్కార కార్యక్రమానికి హోస్ట్గా వ్యవహరిస్తున్న స్టాక్పోర్ట్ ఎంపీ శ్రీ నవేందు మిశ్రా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని చెప్పేసి ఇక్కడ ఒక ఫోటో చూడండి. ఈయన ఒక ఎక్స్ ఎంపీ చిరంజీవి గారు. ఈ మధ్యలో ఇద్దరు ఎవ్వరు? ఈయన యూకే కింగు, ఈవిడ ప్రైమ్ మినిస్టరా? కాదు. యూకే గవర్నమెంట్కు వీళ్ళిద్దరికీ సంబంధం లేదు. అగో చూడండి, అతన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో వాళ్ళు ఆ పురస్కారాన్ని చిరంజీవి గారికి ఇచ్చారు. ఇక్కడ మీకు ఒక ఫోటో చూపిస్తాను. అంటే ఇదే పురస్కారానికి సంబంధించి ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇతను MP Navendu Mishra, honouring Padma Vibhushan awardee Doctor Chiranjeevi Konidela at UK Parliament, at UK Parliament, House of Commons London, House of Commons London. ఎవరు చేశారు, ఎవరు ఇస్తున్నారు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అంటే బ్రిడ్జ్ ఇండియా అనే ఒక చారిటబుల్ సంస్థ. Bridge India to present life time achievement award for excellence in public service through cultural leadership, excellence in public service through cultural leadership to Doctor Chiranjeevi Konidela. ఇక్కడ ఉంది కదండి, ఇచ్చింది బ్రిటిష్ పార్లమెంటో బ్రిటిష్ ప్రభుత్వమో కాదు, బ్రిడ్జ్ ఇండియా అనే కంపెనీ ఇచ్చింది. ఇప్పుడు బ్రిడ్జ్ ఇండియా కంపెనీ ఎవరనే దాని గురించి కూడా మనం మాట్లాడదాం. ఇవన్నీ ఆన్లైన్లో దొరికేటువంటి, మనం ఏమి ఏదో పర్సనల్ విషయాలు అవి కాదు, ఆన్లైన్లో దొరికేటివి. సో బ్రిడ్జ్ ఇండియా ఎవరు అనేది వాళ్ళే రాసుకున్నారండి. Bridge India is an award winning progressive non profit think tank dedicated to discourse on public policies. Public policies పైన వాళ్ళు మాట్లాడతారు. సో ఇండియాకి యూకేకి ఒక బ్రిడ్జ్ లాగా ఉంటారని చెప్పేసి బ్రిడ్జ్ ఇండియా అని పెట్టుకున్నారేమో. సో అందులో అబౌట్ అస్ అని చెబుతూ అవర్ అడ్వైజరీ బోర్డ్ అని పెట్టారు. అవర్ అడ్వైజరీ బోర్డ్ ఇక్కడ చూడండి. ఇందాక మీరు చూపించిన అతను ఇతను. ఇది బ్రిడ్జ్ ఇండియా వాళ్ళ వెబ్సైట్. ఇదిగోండి, బ్రిడ్జ్ ఇండియా వాళ్ళ వెబ్సైట్లో అతని పేరు ప్రతీక్ దత్తాని. సో ఒక 6-7 మంది కలిసి ఒక అడ్వైజరీ బోర్డు వాళ్ళు ఆ బ్రిడ్జ్ ఇండియాని రన్ చేస్తున్నారు. సో ప్రతీక్ దత్తాని అనే వ్యక్తి బ్రిడ్జ్ ఇండియా అనే ఒక చారిటబుల్ సంస్థ కానీ లేకపోతే థింక్ ట్యాంక్ సంస్థ కానీ అతను ఏర్పాటు చేశారు కొంతమంది మిత్రులతో కలిసి. ఆ సంస్థ చిరంజీవి గారికి వాళ్ళ బ్రిడ్జ్ ఇండియా తరపున లైఫ్ టైం అచీవ్మెంట్ ఇచ్చింది. కానీ మనం డబ్బాలు గఫాలు కొట్టుకొని జాకీలు పెట్టుకుంటూ ఏం రాసుకుంటున్నారంటే, యూకే పార్లమెంట్లో బ్రిటిష్ వాళ్ళు, అంటే UK government life time achievement award ఇచ్చారని చెప్పేసి మన వాళ్ళు డబ్బాలు కొట్టుకుంటున్నారు. బ్రిటిష్ పార్లమెంట్ ఇచ్చిందని పవన్ కళ్యాణ్ రాశారు. బ్రిటిష్ ప్రభుత్వం కానీ బ్రిటిష్ పార్లమెంటు కానీ ఎవరికి కూడా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అనే అసలు ఆ అవార్డు ఇవ్వనే లేదు, ఇవ్వదు కూడా. అసలు బ్రిటిష్ ప్రభుత్వం ఎక్కడ చేయదు. ఇప్పుడు బ్రిటిష్ పార్లమెంటులో ఎందుకు జరిగింది అంటే అది కూడా నేను చెప్తాను చూడండి. ఇది అఫీషియల్ యూకే పార్లమెంట్ వెబ్సైట్. మీరు చూశారు కదండి, UK Parliament event venue. Steeped in history and nestled in the heart of London, the Palace of Westminster stands as a timeless emblem of tradition and modernity. Comprising both the House of Commons and House of the Lords, we offer a unique and iconic setting for your next event. Next event. Whether you represent UK registered charity, a company or organization, our historic spaces and stately rooms are at your disposal. మీకు అవి అందుబాటులో ఉంటాయి. మా హిస్టారిక్ స్పేసెస్ కానీ ఆ రూమ్స్ కానీ మీకు అందుబాటులో ఉంటాయి. From the grandeur of the House of Lords to the historic charm of House of Commons, UK Parliament provides an unparalleled backdrop for your event. Explore the possibilities of hosting an unforgettable event with these hallowed walls, where every room tells a story and every corner is filled with the echoes of parliamentary history. Your event deserves a venue that transcends the ordinary. Choose UK Parliament and make history in the heart of Westminster. Okay, venues in the House of Commons. అక్కడ ఏమేం వెన్యూలు ఉన్నాయన్నది వాళ్ళు మీకు ఎంతెంత స్థలం కావాలా, ఏ ఏ వెన్యూస్ ఉన్నాయన్నది కూడా ఈ వెబ్సైట్లో వాళ్ళు పొందుపరిచారు. ఈ బ్రౌషర్ కూడా ఉంది. ఈ బ్రౌషర్కి వెళ్తే ఇదిగోండి చూడండి, private dining and events. Private dining and events కూడా బ్రిటిష్ పార్లమెంటులో మనం బుక్ చేసుకోవచ్చు ఎక్కడైనా కానీ. మెంబర్స్ డైనింగ్ రూమ్ ఇలా ఉంటుంది. అలాగే ఇట్లా ఏ దీన్నైనా కానీ మనము ఈవెంట్ను బట్టి మనం బుక్ చేసుకోవచ్చు, హైర్ చేసుకోవచ్చు. కానీ మనం డైరెక్ట్గా వెళ్ళి హైర్ చేసుకోలేము. ఒక రిజిస్టర్డ్ చారిటీ ఉండాలి అండ్ అక్కడ ఎవరైనా ఎంపీ ద్వారా మనం వెళ్ళాలి. సో నవేందు మిశ్రా గారి ద్వారా ఈ బ్రిడ్జ్ ఇండియా కంపెనీ వాళ్ళు బ్రిటిష్ పార్లమెంట్ను అప్రోచ్ అయ్యి, మేము చిరంజీవి గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నాము, అది బ్రిటిష్ పార్లమెంట్లో చేయాలనుకుంటాము, ఎందుకంటే అక్కడ చేస్తే కొంచెం గౌరవం బాగుంటుంది కాబట్టి చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. చిరంజీవి గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వచ్చింది. అది ఇచ్చింది ఎవరంటే బ్రిడ్జ్ ఇండియా అనే కంపెనీ, 2017లో ప్రారంభించిన కంపెనీ. అండ్ ఇంకోటి కూడా వీళ్ళు రాసుకుంటున్నారు, డబ్బాలు కొట్టుకుంటున్నారు, first Indian actor to get life time achievement award అంటే అది ఫస్ట్ ఇండియన్ యాక్టర్ కాదు, బ్రిడ్జ్ ఇండియా అనే కంపెనీ ఇచ్చిన first life time achievement award చిరంజీవికి వచ్చింది. ఆయన ఫస్ట్ ఇండియన్ యాక్టర్ కాదు.
బ్రిటిష్ పార్లమెంట్ కానీ బ్రిటిష్ గవర్నమెంట్ కానీ ఎవరికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు ఇవ్వదు. నేను ఈమెయిల్లో కూడా పంపించాను, బ్రిడ్జ్ ఇండియా వాళ్ళకు పంపించాను, దీంట్లో క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే టైమ్స్ ఆఫ్ ఇండియా న్యూస్ పేపర్లో కూడా ఏమన్నారు, బ్రిటిష్ పార్లమెంటు యూకే గవర్నమెంట్ ఇచ్చింది అని చెప్పి చెప్పారు. అది తప్పు. ఇంకా ఈ పిఆర్ టీం ఉంటుంది కదా, చిరంజీవి పిఆర్ టీం ఒక అడుగు ముందుకేసి ఏం రాసుకున్నారంటే, my goodness, అది చెప్తే మీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. Megastar Chiranjeevi garu became the first Indian celebrity to receive the prestigious life time achievement award from the British government at the UK Parliament in London. ఒరే నీ పాసుగుల, బ్రిటిష్ గవర్నమెంట్ ఈ లేదురా నాయన, యూకే పార్లమెంటులో వాళ్ళు ఒక రూమ్ని వాళ్ళ ఈవెంట్ కోసం వాడుకున్నారు. ఇప్పుడు మన ఇండియాలో పార్లమెంటులోనో లేకపోతే అసెంబ్లీలో పెట్టడానికి అవకాశం ఉండదు, కానీ యూకే పార్లమెంట్లో ఆ సౌకర్యం ఉంది. ఎవరైనా కానీ ఇక్కడ రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్స్ ఉంటే వాళ్ళు ఒక ఎంపీ ద్వారానో what ever means, అవి ఇంకా నాకు ఎట్లా అనేది నాకు తెలియదు, ఎందుకంటే మనం ఎప్పుడు ఈవెంట్ చేయలేదు అక్కడ. మనం అప్రోచ్ అయితే వాళ్ళు పరీక్షించి పరిశీలించి వాళ్ళు ఎస్ నో చెప్తారు. ఇక్కడ బ్రిడ్జ్ ఇండియా అన్నది ఇక్కడ రిజిస్టర్ అయిన కంపెనీ, అందులోనూ నవేందు మిశ్రా గారు ఎంపీ గారు నాకు కూడా ఇంట్రెస్ట్ ఉందని వారు చెప్పడం వల్ల అక్కడ ఆ ఈవెంట్ జరిగింది. కానీ వీళ్ళ పిఆర్ వీళ్ళు డబ్బాలు కొట్టుకునేది ఏంటంటే బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చింది ఎవరికి, చిరంజీవికి బ్రిటిష్ పార్లమెంట్ ఇచ్చింది life time achievement award, first Indian actor, first celebrity. ఇంకొకటి ఎవడైతే ఒక అడుగు ముందుకేసి another jewel in megastar Chiranjeevi's crown, the UK government will felicitate him and confer honorary citizenship అంట. ఏమిరా మీ ఆనరరీ సిటిజన్షిప్ అంటే బ్రిటిష్ సిటిజన్షిప్ కూడా ఇచ్చేసిందంట చిరంజీవికి జాకీలు. మరి నీ పాసుగులా, కొంచెమైనా సిగ్గుశరం ఉండాలి రాసేటప్పుడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నువ్వు ఉప ముఖ్యమంత్రి, నువ్వు ఎట్లా రాస్తావు పవన్ కళ్యాణ్? బ్రిటిష్ ప్రభుత్వం కానీ బ్రిటిష్ పార్లమెంట్ కానీ ఇచ్చినట్టు నీ దగ్గర ఏదైనా డాక్యుమెంట్ ఉందా? సొంతం ఇదే ముగించే ముందు ఇప్పుడు హైలైట్ ఇదే, వాళ్ళన్న సొంతం చిరంజీవే ట్వీట్ వేసుకుంటా ఏం రాశాడంటే అది కూడా చదువుతాను చూడండి. Heart filled with gratitude for the honour at the House of Commons UK Parliament by so many esteemed members of Parliament, ministers and under secretaries, diplomats, humbled by the kind words, heartened by the lifetime achievement award by Team Bridge India. Lifetime achievement award by Team Bridge India. Team Bridge India వాళ్ళు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు. అండ్ అక్కడికి ఇదే నవేందు మిశ్రా గారు, అలాగే ఎక్స్ ఎంపీ, అది కూడా చదివి వినిపిస్తుంది చూడండి. ఆ ఎక్స్ ఎంపీ ఎందుకంటే ఆయన ఇంతకుముందు ఏదైనా ఇండియన్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నప్పుడు ఆయన ఎక్కువ పార్టిసిపేట్ చేసేవాడు. ఆ ఎక్స్ ఎంపీ వాళ్ళు వచ్చారు అని చెప్పేసి ఆయన thanks చెప్పాడు. ఓకే ఫైన్, కానీ ఎక్కడ బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చింది? ఇప్పుడు మన వాళ్ళు ఏమనుకుంటారండి, ఏం తెలియదు అనుకో, బా బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిందంట, రాణి అంటే రాణి చనిపోయిందండి, రాజు ఇచ్చాడంట, కింగ్ చార్ల్స్ ఇచ్చాడంట అవార్డు, లేకపోతే ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ కీర్ స్టార్మర్ ఇచ్చాడంట, అసలు ఇంకా అక్కడ పౌరసత్వం కూడా ఇచ్చారంట, గౌరవ పౌరసత్వము, ఇవన్నీ మాట్లాడుకుంటారు. అది బుస్సు నాయన. పవన్ కళ్యాణ్ ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ప్రజలకు క్షమాపణ చెప్పు, అబద్ధాలు చెప్పి మోసాలు చేయకు. చిరంజీవి గారికి అవార్డు ఇచ్చింది ఒక ప్రైవేట్ అంటే ఒక ఆర్గనైజేషను.
అంతే. ఆ ఆర్గనైజేషన్ అనే వాళ్ళకి చిరంజీవితో పరిచయాలు ఉంటాయి, వాళ్ళ కంపెనీకి అది మేలు, చిరంజీవికి ఇస్తే వాళ్ళకి అంతో ఇంతో పేరు వస్తుంది, చిరంజీవిని గౌరవించుకున్నట్టు ఉంటుందని చెప్పేసి ఇంకేవో లాభాలు ఉంటాయి కదా, వాళ్ళు ఇచ్చినారు. నిజంగానే చిరంజీవి దానికి అర్హుడు, నేను కాదన్ను. కానీ బ్రిటిష్ ప్రభుత్వం ఇవ్వలేదు. వీళ్ళు ఎట్లా రాసుకుంటారు? బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చింది, బ్రిటిష్ ప్రభుత్వం అది చేసింది ఇది చేసింది అని. ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రభుత్వం ఇవ్వని దాన్ని ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పడం ఎంతవరకు సమంజసం? బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాండి, నాకు అది తెలిసింది కాబట్టి చెప్తున్నా. ఇంతకుముందు ఎన్ కన్వెన్షన్ సెంటర్ అని నాగార్జున గారికి ఉండింది, అది మొన్న కూల్చేశారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఎవరైనా కానీ పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ పెళ్ళిళ్ళన్నీ కూడా స్వయంగా నాగార్జున చేయించినట్ల, అమలా గారు దగ్గరుండి తాళి కట్టించినట్ల కాదు కదా. ఎన్ కన్వెన్షన్ సెంటర్ని హైర్ చేసుకుంటాం, నాగార్జున గారికి డబ్బులు ఇస్తారు, వాళ్ళు అది ఒక బిజినెస్ కోసం పెట్టుకున్నారు. చెప్తున్నాను, ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఎట్లయితే పెళ్ళిళ్ళు కానీ బర్త్డేలు కానీ జరుగుతాయి అవన్నీ స్వయంగా నాగార్జున చేయించినట్లు కాదో, బ్రిటిష్ పార్లమెంట్లో కూడా ఎవరైనా ఏదైనా ఒక సంస్థ ఎవరికైనా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇస్తే దానికి బ్రిటిష్ ప్రభుత్వానికి లింకు పెట్టడము అది మూర్ఖత్వము, సంబంధం లేదు. ఇంకొకటి చెప్పి ముగిస్తానండి, ఒక లాస్ట్కు ఒక చక్కటి ఉదాహరణ ఇగోండి. మీకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే ఒక సంస్థ ఉంది చూడండి, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, నేను గూగుల్ చేస్తే దొరికింది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే సంస్థ Bollywood legend Padmashri Kumar Sanu gets felicitated at British Parliament by World Book of Records. So World Book of Records వాళ్ళు బ్రిటిష్ పార్లమెంట్లో ఒక గదిని హైర్ చేసుకొని మన బాలీవుడ్ సింగర్ కుమారు సాను గారికి, ఆయన పద్మశ్రీ కుమార్ సాను గారికి వాళ్ళకి ఒక సన్మానం చేశారు. అంటే ఇప్పుడు World Book of Records British పార్లమెంట్దే? బ్రిటిష్ పార్లమెంట్కు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఏం సంబంధం కూడా ఉండదు. బ్రిటిష్ ప్రభుత్వానికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఏం సంబంధం లేదు. వాళ్ళు కూడా హైర్ చేసుకున్నారు, అక్కడ వెన్యూ హైర్ చేసుకున్నారు. ఇదిగోండి చదవండి, Bollywood legend Padmashri Kumar Sanu gets felicitated at British Parliament by WBR. WBR అంటే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్. ఇదిగోండి ఫోటో. మరి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు బ్రిటిష్ పార్లమెంట్ ఎందుకు ఈ అబద్ధాలు చెప్పుకోవడం పవన్ కళ్యాణ్? ఏం దానివల్ల సాధించేది ఏముంది? ఇట్లాంటి సంస్థలు చిరంజీవికి చాలా ఇచ్చింటాయి. నన్ను అడిగితే చిరంజీవికి ఇప్పుడు వచ్చింది అది పెద్ద అవార్డే కాదు, వాళ్ళు ఏదో ఒక చిన్న సంస్థ బ్రిడ్జ్ ఇండియా అనే చిన్న సంస్థ అవార్డు ఇచ్చింది, అది పెద్ద అవార్డు కూడా కాదు. పద్మభూషణ్ తీసుకునే వాళ్ళకి ఈ అవార్డు ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గల్లీలో పోయి సిక్స్ కొట్టేట్టు, స్టేడియంలో సిక్స్లు కొట్టే టెండూల్కర్ గల్లీ పోయి సిక్స్ కొడితే అది పెద్ద విషయమా? కానీ దానికి కూడా జాకీలు పెడతారు. ఇంకా ఏం చెప్పుకోవాలి చెప్పండి. ఇప్పుడు చిరంజీవి గారు మీకు అవార్డు వచ్చినందుకు సంతోషం, ఇచ్చిన వాళ్ళకి thanks, అక్కడితో వదిలేయండి, ఇంకా లాక్కండి తెగుతుంది.